హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. చూడండి, మేము అన్నీ రెడీ చేసుకున్నాం తిరుపతి ప్రయాణానికి. మా టీటి బాబు డిమార్ట్ వెళ్ళిండు, ఒక డ్రెస్ తెచ్చుకున్నాడు 4. సో తినడానికి ఫ్రీగా అది అవేంటి షుగర్ ప్యాకెట్ వచ్చే చూసిండు, బ్యాగ్ తెచ్చుకున్నారు వాళ్ళు. వాడి స్కూల్ బ్యాగ్ ఒకటి బ్యాగ్ చూపిస్తున్నారు, 1200 పడింది. వాడిదేమో స్కూల్ బ్యాగ్ ఎన్ని ఉన్నా కానీ బ్యాగులు కావాలి వాడికి అంతే. ఇంకా ఇగో మిల్టన్ తీసుకొచ్చినాం, వాటర్ కానీ అటుకులు ఎంపుకున్నాము. ఇంకా డోరిటోస్ అని తెచ్చుకున్నాడు, చాక్లెట్స్ తెచ్చుకున్నాడు, ఇంకా బాగానే తెచ్చేసుకున్నాడు. నేనేమో చిన్నగా మురుకులు చేద్దామని చెప్పేసి పిండి కలుపుతున్నాను. సో ఇదేంటంటే బియ్యం పిండితో చేసినానండి నేను, చాలా బాగుంటాయి ఇట్లా బియ్యం పిండి. కొంచెం పుట్నాల పొడి వేస్తున్నాను, ఒక గ్లాస్ అయిద్దేమో, నేను చట్నీ కోసం రెడీ చేసుకుంటా కదా, అది పోసిన అనమాట. 1 కేజీ బియ్యం పిండి చాలా బాగుంటాయి ఇట్లా చేస్తే. సో ఎప్పుడైనా వెళ్తే మాత్రం పప్పుతో పట్టియకుండా ఇట్లా పట్టియండి, చాలా బాగుంటుంది ఇట్లా. సో కొంచెము వేడి నీళ్ళు పెట్టుకోవాలన్నమాట. బియ్యం పిండిని పుట్నాల పప్పు పొడి సో చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసి నాకు కొంచెం గోరువెచ్చగా నీళ్ళు పెట్టాలన్నమాట స్టవ్ మీద, చాలా బాగుంటాయి. కొంచెం సరిపోను కారం వేసుకొని ఒక 2 స్పూన్లంతా కారం వేసేసుకోవాలి. అంటే స్పూన్ నా సగానికి అది ఉంటుంది కాబట్టి నేను కొంచెం ఇట్లా చూపించిన అనమాట. దానిలో సరిపోను కొంచెం ఉప్పు వేసుకోవాలి. చక్కగా మొత్తం కలిపేటట్టు కలిపేసుకోవాలన్నమాట. సో నేను ఎప్పుడైనా ఎట్లా వెళ్తే ఇట్లనే చేస్తాను, చాలా బాగుంటాయి అన్నమాట. తింటూ ఉంటే కరుగుతాయి. కొంచెం ఓం వేసుకోవాలి, ఇంకేమొద్దు. ఓమాని నెయ్యి ఉంటే వేడి చేసుకొని ఒక 3-4 స్పూన్లంతా నెయ్యి వేసుకోవాలి. గోరువెచ్చగా చేసి వేసేసుకొని మొత్తము కలిపేసుకోవాలన్నమాట. కలిపేసి కలపనియాలి, ఉండలు ఉండలు ఉంటాయి కదా, చక్కగా కలిపేసేయాలన్నమాట. ఫాస్ట్గా పెట్టేస్తే చూడండి, వాటర్ వేడైంది కదా, కొంచెం కలర్ వేస్తున్నా. కలర్ వేసేసరికి ఏమైందంటే మనం బయట కొన్నట్టు చాలా బాగా కనపడతాయి అన్నమాట. స్పూన్తో చక్కగా కలిపేసుకోవాలి. వేడి నీళ్ళు కదా అట్లా, అందుకోసమని అట్లా పెట్టేసినాను. సో గోరువెచ్చని నీళ్ళు మనకు ఎన్ని పడితే అన్నేసి కలిపేసుకొని మనం మురుకుల పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లాగా కలిపేసుకోవాలన్నమాట. అట్లా మెత్తగా ముద్దలాగా కలిపేసుకొని మంచిగా చక్కగా ఉప్పు కారం అంతా కలిసేట్టు పెట్టేసుకోవాలి. కొంచెం నెయ్యి వేస్తాం కదా మనం, చక్కగా ఉంటుంది అనమాట, మంచిగా స్మూత్గా వచ్చేస్తుంది. చూడండి, అసలు తేడా ఏమీ తెలియదు. మనం చేసింది శనగపప్పుతోనే పట్టించిన పిండి అనుకుంటారు కానీ పుట్నాల పప్పుతో చాలా బాగుంటుంది అన్నమాట ఇది. సో నేను అట్లాగే చేస్తాను. ఉప్పు సరిపోయిందా లేదో చూసుకున్నాను నేను, టైం లేదనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అనుకోకుండా వెహికల్లో పోతున్నాం, అందుకోసమని ఏదో ఒకటి చేయాలని చెప్పేసి చూస్తే బియ్యం పిండి నాదే ఉంది, అవే చేసిన అనమాట. కలిపేసుకున్నాను, పక్కకు పెట్టేసి కడాయి పెట్టేసుకున్నా, స్టవ్ మీద చేసేసుకున్నాను నిలబడే. టకటక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. మా టీటి బాబు ట్యూషన్ దింపేసి వచ్చేసి పెట్టేసిన. మురుకుల పావులు తీసుకున్న, ఆయిల్ పెట్టేసుకున్నా, అట్లా ఒత్తేసుకున్నా. ఇంకా అట్లా ఒత్తేసినాక సో ఇదేంటి అదేంటి అని చెప్పేసి కొన్ని ఏం చేసిన అంటే డైరెక్ట్ ఇంకా మూకుట్లోనే ఒత్తేసుకున్నాను అనమాట. పెద్దవి వేసిన, సన్న ఎందుకు అని చెప్పేసి, తినడమే కదా, సన్నవి చేస్తే మరీ తుక్కు తుక్కు అయిపోతాయి.
రూమ్స్ ఇట్లా పెద్దగా ఉండే రూమ్ అప్పుడు ఇచ్చినప్పుడు. అంటే అప్పుడు మామి, చక్కు, చిక్కి, బేబీ వీళ్ళందరూ వచ్చేటోళ్ళు.
అందుకోసమని పెద్ద గొట్టంలో పెద్ద పావులు పెద్ద రంధ్రాలతో వాటితో వేసేసుకున్నమాట. చూడండి చక్కగా కలర్ అయితే చాలా బాగుంటుంది, బాగుంటాయి అన్నమాట.
అట్లా మనందరం వచ్చేది మనందరికి ఒకటే రూమ్ తీసుకుంటారు డాడీ అప్పుడు.
అట్లా చక్క చక్క అయిపోయింది. ఇంకా అవి చేసేసుకున్నాము, బట్టలను సర్దుకోవడము, ఇంకా అవేంటి మన అటుకులు వేపేసుకున్నాను అనమాట.
తాత కూడా ఉండే. తాతను డాడీ ఒక రూమ్ లో పండుకుంది. తాత వచ్చి రెడీ కాకపోయారు మన రూమ్ లో. అన్ని తెచ్చేసాడు.
ఇటు బాబు ట్యూషన్ వెళ్ళి వచ్చేసరికల్లా ఇవన్నీ చేసేసుకున్నా చూడండి, అన్నీ అయినాయి చక్కగా ఇట్లా అది అయిపోయినాయి అనమాట.
ఆ, గుర్తొచ్చింది.
తింటే మాత్రం ఎంత బాగుందో, మనం షాప్లో తీసుకున్నట్టే చకోడీలు తీసుకుంటామా అట్లా ఉన్నాయన్నమాట. అది చకోడీలు లాగా చేస్తే మీరు చుట్టండి మరి ఇట్లా వద్దుతా అంటే అబ్బో మేము అలా కాదన్నారు. అందుకోసమని నేనే చేసేసుకున్నా. సో ఇట్లాగా పోసేసిన అనమాట. చూసిండ్రా, అంతా రెడీ అయిపోయినాం. తెల్లవారు స్నానాలు అయ్యి పూజ అయిపోయి అన్నీ క్లీన్ చేసుకున్నాం. దేవుడికి దండం పెట్టిన కొంచెము దీపాలనే కదా అని చెప్పేసి కొండెక్కే వరకు ఆగినాం. డోర్ తీసి పెట్టేసి వెహికల్ వచ్చేస్తాను చూస్తున్నా, రెడీ అయింది, వెహికల్ వచ్చేసింది. సో ప్యాకింగ్లో అవి హడావుడిగా నేను ఎక్కుతున్నాను, మా డాలి తీస్తుంది. అయితే సోని ఎక్కేస్తుంది, కళ్యాణ్ వాళ్ళ రాజు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఫ్యామిలీ వచ్చేసింది. అబ్బాయి నాకు కళ్యాణ్ ఎక్కడికైనా అంతే ఇక, ఫస్ట్ నుంచి వాళ్ళ భార్య వాళ్ళ బాబు. సో ఎక్కేసినాం, ఇంకా వెళ్తున్నాం చూడండి. మాతో పాటు వర్షం స్టార్ట్ అయింది. ఇక పాలకుర్తి సోమేశ్వరుడి గుడి ఆ దారిలో వెళ్ళి మిర్యాలగూడ రోడ్ నుంచి వచ్చేసినాం అనమాట. సో అదండి గుడి బాగుంది, ఎప్పుడు మేము చూడలేదు, వెళ్ళాలి ఈసారి, ఇంకా ముందు నుంచే వెళ్ళినాం.
పెద్దగా మనుషులు లేరా వస్తలేరా?
సో వచ్చేటప్పుడు వెళ్దాం అనుకున్నాం, చూద్దాం టైం ఉంటే వెళ్ళొచ్చు, లేకపోతే అది కాదనమాట.
ప్లేస్ దగ్గర లేదా?
సో వర్షం మాత్రం మాయంబట్టే.
ఇక్కడ కన్స్ట్రక్ట్ అయ్యి అవును.
సో మధ్యలో వర్షం బాగా పడుతుంటే డాబాలోకి వెళ్ళాం, ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం అనమాట.
ఇక మళ్ళీ నెక్స్ట్ టైం వస్తారు అవును.
మా డాలును రాజు ముచ్చట్లు పెట్టుకున్నారు, ఇద్దరు మొగోళ్ళు మాట్లాడుకుంటారు ఎట్లనో అట్లా మాట్లాడుకుంటారు వాళ్ళు. మా టీటీ బాబు దూరం కూర్చున్నాడు చూడండి, అక్కడ కనపడుతున్నాడు వాడు, తింటున్నాడు వాడు, చికెన్ తింటాను చూపిస్తాను అన్నట్టు. సో ఇక వీళ్ళేమో కూర్చున్నారు, మా సోని ఇటు దీప్తి ఇటు, నేను సైడ్ కూర్చున్నాను.
నిన్న మధ్యాహ్నం తినలే రెస్టారెంట్
ఇంకా ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టుకున్నాం. బయట చూడండి ఎంత బాగుందో, వర్షం పడుతూ ఉంటే వాష్రూమ్ దగ్గరకు వచ్చేసినాం. వచ్చేసరికి వెనకాల బాగుంటే తీసేసినాం అనమాట. మాట్లాడుతున్నాం, సిద్ధు బాబు ఓ అని ఇట్లా జరుగుతున్నాడు. సో ప్రకృతి చూడండి ఎంత పచ్చగా ఉంటుంది, ఎంత ఎండబడి ఎంత బీడు పడినా కూడా ప్రకృతి వర్షం పడగానే పులకరించి ఇట్లా పచ్చగా తివాచి పరిచినట్టు ఉంటుంది కదా.
అంతకుముందు వచ్చినప్పుడు పెద్దగా లేవా రూమ్స్? ఇప్పుడు మంది తక్కువ ఉండేసరికి డాడీ చిన్నగా తీసుకున్నాడు. అప్పుడు అంటే మామి, బేబీ, చిక్కి, చక్కు వీళ్ళందరూ ఉండేది కదా, అందరికి సరిపోతుందని ఒక రూమ్ తీసుకున్నారు పెద్ద.
సో నాకు ఇట్లా ప్రకృతిలో ఎంతసేపు పోయినా కూడా ఏమనిపించదు. అంటే వెహికల్ అంత దూరం వెళ్తారా తిరుపతి అని ఉన్నారు కానీ, సో చాలా బాగుంటుంది ఇట్లా సీనరీ చూసుకుంటూ పోతే. నాకు ఎందుకో చాలా ఇష్టం, ఎందుకంటే పుట్టినప్పటి నుండి కూడా సిటీనే కదా, మళ్ళీ సౌండ్లు విని విని అట్లా ఊరికే, అందుకే అంటారు ఊరికే ఎటో పోతారు ఎటో పోతారు చెప్పనే చెప్పరు మీకంటే.
ఒకటే బాత్రూమ్ ఉండే కానీ బాత్రూమ్ కూడా పెద్దగా వచ్చింది మంచిగా.
సో అందుకే వెళ్తూ ఉంటాం కాబట్టి చెప్పం చేయం, చక్కగా బయలుదేరిపోతూ ఉంటాం.
ఈ
హైవే ఎక్కేసినాం చూడండి, ఇగో ఒంగోలు దగ్గర అనమాట. సో ఒకరు కాదు, ఒంగోలు దగ్గర కాదు, ఇది తెలంగాణ బార్డర్ హైవే ఎక్కేసినాం. సో ఎంటర్ అయిపోయినాం అందులోకి, ఆంధ్రాలోకి. మా టీటు బాబు ఆంధ్రప్రదేశ్ ఎక్కడ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడ అని అంటున్నాడు. ఓకే ఎక్కుతున్నాను చూడరా అని మేమైనా అన్నాం అనమాట. సో అది అయిపోయింది, హైవే దిగేసినాం ఒంగోలు దగ్గర హైవే అనమాట ఇది. అది బాయ్ అండి, thank you. ఒక్కొక్కటి.